హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే శ్రీకాళహస్తికి వెళ్తున్నామని ముందు వీడియోలో చెప్పిన కదా. ఇక అందుకోసం అయితే స్టేషన్కి అయితే వచ్చేసినాము. మంచిర్యాల నుండి అయితే ట్రైన్ ఉందండి మాకు, మంచిర్యాల నుండి గూడూరు వరకు అన్నమాట. ఇక మొత్తానికైతే మంచిర్యాల స్టేషన్కి అయితే వచ్చేసినామండి. మంచిర్యాల స్టేషన్లో ఫస్ట్ టైం అన్నమాట. మేము ఎప్పుడైనా రామగుండం నుండి కాళహస్తికి వెళ్ళేది, కానీ ఈసారి అయితే మంచిర్యాల నుండి బుక్ అయినాయండి ట్రైన్ అయితే టికెట్స్. ఇక మేమైతే వచ్చేసినాం కదా. మేము ప్రతి ఇయర్, అసలు మా పెళ్ళై 15 ఇయర్స్ అవుతుందండి, ప్రతిసారి వెళ్తాము. మధ్యలో ఒక 1 ఇయర్ మాత్రమే వెళ్ళలేదు శ్రీకాళహస్తికి అయితే. మాకైతే అప్పుడు మా పెళ్ళైన మొదట్లో కొంచెం మంచిగా లేకపోయి ఉంటే ఇంట్లో పరిస్థితులు అయితే మాకు ఒక అయ్యగారు అయితే చెప్పిండు, అక్కడికి వెళ్ళైతే చూడండి ఎలా ఉంటుందో, మీరు ఒకసారి రెండు సార్లు వెళ్ళేస్తే మీకే తెలుస్తుంది, అక్కడికి వెళ్తే మీకేమైనా మార్పు కనిపిస్తుందేమో అని చెప్పిండు. ఇక అప్పటి నుండి అయితే ప్రతిసారి వెళ్తామండి మేమైతే, కంపల్సరీగా వెళ్తాము 1 ఇయర్కి ఒకసారి. ఇక ఫైనల్గానైతే చూస్తుండగానే ట్రైన్ అయితే వచ్చేసిందండి నైట్ 8కి అన్నమాట. ట్రైన్ అయితే ఎక్కేసినాము. ఇక ఫైనల్గా బయలుదేరిపోయింది ట్రైను. ఇక మేమైతే ప్రతి ఇయర్ వెళ్తామన్నాం కదా, పిల్లలను అయితే తీసుకెళ్ళామండి. ఎందుకంటే అక్కడ ఒక్కటే రోజు, ఒకరోజు ప్రోగ్రామే, అక్కడ చూడడానికి కూడా అంతగా ఏముండవు. ఒక కాళహస్తిలో ఆ పూజ చేయించుకొని రిటర్న్ రావడమే కదా. ఇక ఫైనల్గానైతే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ 5:30కి అయితే దిగేసినామండి ట్రైను. చూడండి, గూడూరు జంక్షన్లో దిగేసినాము. చూడండి, ఈ జంక్షన్ అయితే చాలా పెద్దగా ఉంటుందండి గూడూరు జంక్షన్ అయితే. మేము ఎప్పుడైనా అయితే కాళహస్తికి డైరెక్ట్ అయ్యేటివి, కానీ ఈసారి మాత్రము గూడూరు వరకే అయ్యింది అన్నట్టు. మళ్ళీ ఇక్కడ నుండి కాళహస్తికి అయితే బస్సు పట్టుకొని అయితే వెళ్ళాలి బస్సులో. ఇక బస్సుకి అయితే 1.5 అవర్ పడుతుంది. 1.5 అవర్లో అక్కడ చేరుకుంటాము బస్సుకి అయితే. ఇక మళ్ళీ మెల్లగా మెల్లగా స్టేషన్ బయటకి అయితే వచ్చేసినామండి. ఇక ఫైనల్గా టెంపుల్కి కూడా వెళ్ళేసినాం. చూడండి, ఇదే టెంపుల్ ముందు ఆవరణ అన్నమాట. చాలా మంది ఉన్నారు. పైగా ఇప్పుడు కార్తీక మాసం కదా, ఇప్పుడైతే చాలా మంది ఉంటారు. మేము ఎప్పుడు వచ్చినా కార్తీక మాసంలోనే వస్తామండి, మా పెళ్ళికి ముందు రోజు అయితే. ఇక వీలు కాకపోతే ఒక 1 వీక్ అట్లా అటు ఇటు అవుతుంది. మేమైతే ఇక రెడీ అయిపోయినాం ఫైనల్గా పూజకి వెళ్ళడానికి అయితే. చూడండి ఎంతమంది, అమ్మో అప్పటికే 7:30కే ఇంతమంది ఉన్నారు. ఇంకా లోపల పూజ టైంలోనే ఇంకా చాలా మంది ఉంటారు. అయితే లోపలి వరకు అయితే మనం మొబైల్ అలో ఉండదు కదా, ఇది బయట మాత్రమే. ఇక షాపింగ్స్ అయితే చూసేయండి, అసలు ఏది కొందామన్నా అగ్గిలాగానే ఉంటుంది. ఏం అడిగినా కూడా రేట్ అయితే అంత రేంజ్లో ఉంటాయి కాబట్టి అసలు మేమైతే ఎప్పుడు ఏం తీసుకొచ్చుకోమండి. ఇక ఇది వచ్చేసి అయితే బయట కోనేరు వాగంటాం కదా అట్లా. ఇక కోనేరు అంటే ఇక్కడ ఎవరు స్నానం అయితే చేయరండి, కొంచెం నీళ్ళు అంత మంచిగా ఏం ఉండవు.
ట్యాప్ల కింద చేస్తారు, లేకపోతే రూములు ఉంటాయి కదా, రూములలో కూడా చేస్తారు. మనకైతే ముందు అక్కడ వాష్రూమ్స్ కూడా ఇస్తారండి, అవైతే బాగానే ఉంటాయి, యూజ్ చేసుకోవచ్చు. ఇక మేమైతే ప్రతిసారి ఇక్కడికి వచ్చినప్పుడల్లా ప్రతిసారి ఈ బ్రిడ్జ్ పైన అయితే ఒక ఫోటో దిగడం మాకైతే అలవాటు అండి. ఇక అక్కడ ఫోటో దిగేసి ఫైనల్గా మళ్ళీ గూడూరు రావాలి స్టేషన్కి, అక్కడ నుండే రిటర్న్ ట్రైన్ అన్నట్టు నైట్ 8:30కి. ఇక గూడూరుకి అయితే బయలుదేరినాం బస్సులో. ఈ బస్సులోనైతే మళ్ళీ అంతే 1.5 అవర్ పడుతుంది గూడూరుకి చేరుకోవడానికి అయితే. ఇక బస్సులో వచ్చేసినాం గూడూరుకు. స్టేషన్ వెనకాలనే ఇది వెజ్ అండి, వెజిటేరియన్ హోటల్ సూపర్ ఉంటుంది. అసలు ఏదైనా ఏ కర్రీ అయినా ఏదైనా చాలా బాగుంటుంది. మేము ఎప్పుడైనా ఇక్కడనే టిఫిన్ చేయడమా లేకుంటే లంచ్ చేయడమా అయితే చేస్తాము. ఈరోజు కూడా ఇదే హోటల్కి వచ్చినామండి. ఇక మా బావనైతే మీల్స్ తీసుకొచ్చిండు చూసిరా, ఇదైతే జీరా రైస్. ఇక మా బావ అయితే ఏం తీసుకున్నాడంటే ఆయన కూడా జీరా రైసే తీసుకొచ్చుకున్నాడు. టేస్ట్ అయితే బాగుందట, ఇంకా నేనైతే టేస్ట్ చేయలేనండి, చాలా బాగుంటుంది ఇక్కడ ఫుడ్ అయితే. ఇంకా ఫైనల్గా అక్కడ అన్నం తినేసి మళ్ళీ స్టేషన్కి అయితే వచ్చేసినాము. ఈ స్టేషన్లో కూర్చొని ఏం చేసినామంటే అచ్చిపోయే ట్రైన్లను లెక్క పెట్టడం తప్ప ఏం లేదండి. అస్సలు కూర్చొని కూర్చొని బోర్ కొడుతుంది. ఇక బ్యాగ్లో చూస్తేనైతే యాపిల్స్ అయితే ఉన్నాయి. ఒక యాపిల్ కట్ చేసుకొని అలా టైం పాస్గా తింటున్నాము. అసలు ఎంత టైం అసలు గడవడమే లేదండి. వచ్చిపోయే వాళ్ళని చూడడం, ట్రైన్లు లెక్క పెట్టడం మస్తు పిచ్చి బోర్ కొట్టిందండి. 6 గంటలు కూర్చున్నామంటే ఒక లెక్కన చూడండి, 6 గంటలు కూర్చొని కూర్చొని యాష్టకొస్తుంది కదా. ఫైనల్గా చీకటి కూడా అయిపోయిందండి. మాకంటే వెనకసిరి వచ్చిన వాళ్ళు అందరు వెళ్ళిపోతారు, మేమే ఆ రైల్వే స్టేషన్ ఏదో మాదే అన్నట్టుగా అక్కడనే ఉండిపోయినాం. ఫైనల్గా ఇదిగో చూడండి, ఇదే మా ట్రైన్ అన్నట్టు వచ్చేయడానికి వచ్చేసింది. 8:30కి అయితే కరెక్ట్ టైంకి వచ్చిందండి ఈ ట్రైను. ఇంకా ఏం చేస్తాం, ఇక ఎక్కాల్సిందే కదా, సేఫ్గా ఇల్లు చేరాలనుకొని అయితే ట్రైన్ అయితే ఎక్కేస్తామండి. ఇక ట్రైన్లో ఎక్కేసిన తర్వాత ఫుల్ టైర్డ్ అయిపోయినాము. అసలు ఇట్లా కళ్ళు మూసుకుంటే నిద్ర ఇట్లా కమ్ముకొస్తుంది. ఎందుకంటే ఒకరోజు నైట్ మొత్తము ఏం ట్రైన్లో ఏం నిద్ర పడుతుంది చెప్పండి. ఆ సౌండ్కి అయితే నిద్ర పట్టదు. నాకైతే ట్రైన్లో నైట్ పూట జర్నీ అంటే చాలా భయం అవుతుంది. ఆ సౌండ్కే ట్రైన్లో వెళ్ళి ఆ సౌండ్ ఎలా వస్తుంది కదా అండి. మీకు కూడా అలానే ఉంటుందా? మీరు ఎప్పుడైనా ట్రైన్ జర్నీ ఇలా నైట్ పూట చేసిరా అండి? చేసిరా చేస్తేనైతే కామెంట్ పెట్టండి. ఇక ఫైనల్గా చూడండి, ఇవే మా బెర్తులు అన్నట్టు ఎక్కేసినాం. మా బావకు ట్రైన్ ఎక్కగానే ఒక ఫోన్ వచ్చింది. ఇక ఆయన ఫోన్ అయితే మాట్లాడుకుంటాడు. నేను కూడా ఇక అమ్మ వాళ్ళకు ఫోన్ చేసిన, మా వైషుగాడికి కూడా ఫోన్ చేసి ట్రైన్ ఎక్కేసినాం రా అని చెప్పినాము. ఫైనల్గానైతే మళ్ళీ 5:30కి ట్రైన్ దిగినామండి రామగుండం అన్నట్టు. రామగుండం నుండి ఇప్పుడు గోదావరిఖని బస్ స్టాండ్కి వచ్చేసినాము. మేము వెళ్ళేటప్పుడు మా బైక్ అయితే ఇక్కడ బస్ స్టాండ్లో పెట్టి వెళ్ళినామండి. మన వీడియో ఎలా ఉందో వచ్చేసి ఒక లైక్ అయితే.